హాయ్ ఫ్రెండ్స్, మేము పెట్టే ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అలా చేయడం వల్ల మేము పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలో ఏం జరుగుతుందో చూసేయండి. రఘురామిక ఆద్య ఎన్ని రోజులు ఆ ఇంట్లో ఎలా ఉండేది, తన మంచితనం, ధైర్యం అన్నీ కూడా చూసిన రఘురాం ఒకప్పుడు ఇంట్లో నుంచి కిషోర్తో వెళ్ళిపోయిందని ఆద్య తల్లి సంధ్యని అందరూ కూడా అసహించుకున్న విషయం మనందరికీ తెలిసిందే. కాకపోతే ఇప్పుడు ఆద్య గొప్పగా సంధ్య అలాగే కిషోర్ పెంచడం వల్లనే ఆద్య ఇంత మంచి తెలివితేటలతో అందరినీ అర్థం చేసుకునే గుణంతో మంచి గుణవంతురాలుగా ఉందని ఆద్యని చూసి సంధ్య ఫోటో తీసుకొచ్చి హాల్లో పెట్టి నమస్కరించి ఆద్య చేత దీపం వెలిగించి, ఈ రోజు నుంచి సంధ్య కూడా ఈ ఇంటి మనిషి, సంధ్య కడుపున పుట్టిన ఆద్యకి ఇది పుట్టిల్లు అని చెప్పటంతో అందరూ కూడా చాలా సంతోషపడుతూ ఉంటారు. వెంటనే శివరాం, ఈ ఇంటికి మనం వద్దు అనుకుని దూరంగా పంపించిన మనిషిని ఇలా ఇక్కడ పెట్టడం ఏంటన్నయ్య అనగానే, ఆద్య కూడా ఆవిడ రక్తం పంచుకొని పుట్టిన బిడ్డే కదా, ఆద్యని మనం కావాలని కోరుకుంటున్నాం, కానీ ఆ రక్తాన్ని వద్దనుకుంటున్నాం, ఇది ఎంతవరకు కరెక్ట్ శివరాం అని చెప్పి రఘురాం అంటూ ఉండగా, అవునన్నయ్య మీరు చెప్పేది నిజమే, ఆ రోజు మనం సంధ్యని వద్దని అనుకున్నాం, కానీ ఆద్యకు మనం దగ్గరయ్యాం, దేవుడు ఏదో ఒక రూపంలో మనల్ని ఆద్యకు దగ్గర చేశాడు, ఆద్యని కూడా సంధ్య రూపంలో మన దగ్గరికి చేశాడు. ఇన్ని రోజులు మనం ఆద్యకు దగ్గర అవుతున్నామని అనుకున్నాం, కానీ సంధ్యనే దగ్గరగా మనకి చేర్చిందని ఆలోచించలేకపోయాం అని ఈ విధంగా అంటూ ఉంటే వెంకట్రావుని మళ్ళీ పోలీస్ స్టేషన్లో మళ్ళీ కూడా అరెస్ట్ చేసి రఘురామ్ని తీసుకొస్తే తప్ప వెంకట్రావుని బయటకు తీసుకురామని పోలీసులు అనడంతో చారు అలాగే పద్మ ఇద్దరు కూడా ఇంటికి హడావిడిగా వచ్చేస్తారు. అప్పటికే చారు పద్మ ఇంట్లో అడుగు పెట్టడంతో ఇక సంధ్య ఫోటోకి అందరు కూడా నమస్కరించుకోవటం, దీపం వెలిగించడం చూసిన పద్మ చారు ఒక్కసారిగా షాక్ అయిపోతారు. చారు వెంటనే సంధ్య ఫోటోని తీసుకొచ్చి నేలపైన కొట్టి అడ్డమైన వాళ్ళ ఫోటోలు పెట్టి ఇక్కడ పూజలు చేస్తున్నారేంటి అనగానే, ఎవరు అడ్డమైన వాళ్ళు, నువ్వు మధ్యలో వచ్చావు, నా చెల్లెలు ఈ ఇంటి సభ్యురాలు అని చెప్పేసి జానకి ఇక గట్టిగా చారుకి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. ఏది ఏమైనా ఈ దరిద్రమే నేను ఇంట్లో ఉండకూడదనుకుంటున్నాను, అలాంటిది ఆవిడ దరిద్రంతో సంబంధించిన ఈ ఫోటోని ఇక్కడ పెట్టి ఇంటి బాధకి దరిద్రం చుట్టుకునేలా చేయొద్దు అని చెప్పి చారు అంటూ ఉంటుంది. పద్మ కూడా చారు చెప్పింది నిజమే అని అంటుంది, కానీ చారు చేసింది తప్పు అని హెచ్చరించకపోవడంలో రఘురాం అలాగే సీను అందరూ కూడా షాక్ అయ్యి అలానే చూస్తూ ఉంటారు. మరి నిజంగా చారు ఇక సంధ్య ఫోటోని పగలగొట్టడంతో జానకి చారుకి గట్టిగా వార్నింగ్ ఇవ్వబోతుందా? ఏకంగా రఘురామే స్టేషన్కి వెళ్ళి వెంకట్రావుని ఎందుకు అరెస్ట్ చేశారని ఆరా కనుక్కుంటే మరి సీనుని రేప్ కేసులో ఇరికించడానికి చారు అలాగే చలపతి చేసిన కుట్ర బయటపడబోతుందా? ఏం జరుగుతుంది తెలుసుకోవాలి అంటే ఈ వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్ చేయటం మర్చిపోకండి. ఇక లేట్ చేయకుండా వీడియోలో ఏం జరుగుతుందో చూసేయండి. పద్మ అలాగే వెంకట్రావు అలాగే చారు ముగ్గురు కూడా బయటకు వచ్చేస్తూ ఉంటారు. అప్పుడేక ఎస్ఐ కార్లో ఎదురయ్యి వెంటనే ఈ విధంగా అంటూ ఉంటాడు కానిస్టేబుల్తో, ఏమయ్యా కానిస్టేబుల్, ఏదో బలాత్కారం కేసు అన్నారు, ఎక్కడ వాడు అనగానే అదిగోండి సార్ అతనే అనగానే ఏంటి మరి అతన్ని పంపించేస్తున్నారు అనగానే వెంటనే ఇక ఏం మాట్లాడకుండా అందరు కూడా సైలెంట్గా ఉండిపోతారు. వెంటనే సరే కానీ అన్ని ఏర్పాట్లు చేయండి, ఇంతకు వాడి మీద కేసు పెట్టిన అమ్మాయి ఎక్కడా అనగానే నేనే సార్, వీడు నా పని నేను చేసుకుంటూ వెళ్ళిపోతుంటే పొలాల మధ్యలో ఉన్న ఆ కొట్టంలోనికి లాక్కెళ్ళి నా జీవితాన్ని పాడు చేయాలనుకున్నాడు సార్, వీడిని అస్సలు వదిలిపెట్టొద్దు సార్ అని చెప్పేసి అంటూ ఉంటుంది ఆ అమ్మాయి. చారు అలాగే పద్మ కోపంగా చూస్తూ ఉంటారు. డబ్బులు డబ్బులు తీసుకుంది, ఇప్పుడు మళ్ళీ ఆయన మీద కేసు పెడుతుంది, ఎంత దుర్మార్గురాలివే నువ్వు, కోరి కోరి తెచ్చుకున్నామని చెప్పేసి పద్మ అంటూ ఉంటుంది. వెంటనే ఇక పోలీసులు మళ్ళీ కూడా వెంకట్రావుని లోపలికి లాక్కుని వెళ్ళి స్టేషన్లో వేస్తారు. వెంటనే ఏంటి సార్, ఏం చేస్తున్నారు సార్, మళ్ళీ మా ఆయన్ని ఎందుకు అరెస్ట్ చేశారు సార్ అనగానే అరెస్ట్ చేయక ఇలా తప్పు చేసిన వాడిని చెప్పు తీసుకుని కొట్టకుండా వెనకేసుకుని వస్తున్నావా అనగానే నేను ఎవరో తెలుసా సార్ అని అంటూ ఉంటుంది. వెంటనే పద్మం చెప్పకే చెప్పకు, ఇదే విషయం బావగారికి తెలిస్తే నన్ను రచ్చబండలో ఉన్న చెట్టుకి వేలాడదీస్తారే, వద్దు చెప్పకు అని అంటూ ఉంటే ఏంటి నువ్వు సీఎం భార్యవా లేకపోతే పిఎం భార్యవా, ఏంటి నేనెవరో తెలుసా అని అడుగుతున్నావు అనగానే అయోధ్య లంక రఘురామ్ గారి చెల్లెల్ని అనగానే ఒక్కసారిగా ఎస్ఐ షాక్ అయిపోతాడు. అవునా, ఆయన చాలా మంచి వ్యక్తి అని ఉన్నానే, అంత మంచి వ్యక్తికి ఇలాంటి బావ ఉన్నాడా అనగానే అవును సార్, ఈ విషయం వాళ్ళ బావ దాకా వెళ్ళడం కరెక్ట్ కాదు సార్, వదిలేయండి సార్ అనగానే అలా ఎలా వదిలేస్తాను, ఏకంగా ఆయన తీసుకొచ్చే వరకు నేను ఇతన్ని వదిలిపెట్టను అనగానే ఆయన మా అన్నయ్య రారు అని చెప్పేసి పద్మ అంటూ ఉంటుంది. రాకపోతే మీ ఆయన్ని కూడా వదిలిపెట్టేదే లేదు అనగానే ఏంటి బెదిరిస్తున్నారేంటి అని చెప్పి పద్మ గట్టిగా అరుస్తూ ఉంటే అయ్యో అత్తయ్య నువ్వు గట్టిగా అరవకు, వెళ్దాం పద అని ఇక చారు పద్మను తీసుకొని బయటకు వచ్చేస్తూ ఉంటుంది. అప్పటికే ఇక పద్మ చాలా ఏడుస్తూ ఉంటే పద్మ వదిలి వెళ్ళకే, నన్ను వదిలి వెళ్ళకే అని చెప్పి గట్టిగా అరుస్తూ ఉంటారు వెంకట్రావు. ఇకపోతే సంధ్య ఫోటోని తీసుకొచ్చి హాల్లో పెట్టి పూజలు చేస్తూ ఉంటాడు రఘురాం. అది చూసిన ఆద్య అలాగే జానకి అందరు కూడా వచ్చి ఏంటి ఏం జరుగుతుంది ఇక్కడ అని చెప్పి ఆలోచిస్తూ ఉంటారు. వెంటనే ఇక రఘురాం ఇలా అంటూ ఉంటాడు, అమ్మ ఆద్య నీ చేతులతో మీ అమ్మ ఫోటో ముందు దీపం పెట్టమ్మా అనగానే అదేంటన్నయ్యా మనం వద్దన్న మనిషికి ఇంట్లో ఫోటో పెట్టి దీపం వెలిగించడం ఏంటి అనగానే మనం వద్దు అనుకున్నది ఎవరిని, మనం వద్దు అని సంధ్యని అనుకున్నాం, కానీ అదే రక్తాన్ని మనం కావాలనుకుంటున్నాం కదా, సంధ్య చెడిపోయి బ్రతికిందని కాకుండా మంచిగా బ్రతికింది అనడానికి కారణం ఈ ఆద్య. ఆద్యని చూస్తుంటే గొప్పగా అనిపిస్తుంది. అలాంటి ఆద్యని కన్నా సంధ్య ఎంత గొప్పదో ఆలోచించు. కిషోర్, సంధ్య ఇద్దరు కూడా ఆద్యని అంత మంచిగా పెంచారు. తన గుణాన్ని చూస్తుంటే అర్థం కావట్లేదా? తన మంచితనం చూస్తుంటే అర్థం కావట్లేదా? తను ఎప్పుడు కూడా కుటుంబం కోసం ఏదో ఒకటి చేయాలనే తపన తనలో కనిపిస్తుంది. తన రక్తం పంచుకుని పుట్టిన మనందరం కూడా ఇక్కడే ఉన్నాం కదా, అలాంటప్పుడు తను మాత్రం ఎక్కడ ఉంటుంది? అయినా సంధ్య కూడా ఇక నుంచి ఇంట్లో ఒక సభ్యురాలు. సంధ్య కూతురుగా ఆద్యకు ఎప్పుడు ఇది పుట్టిల్లు అవుతుంది అనగానే జానకి చాలా మురిసిపోతూ ఉంటుంది. ఆద్య వెంటనే దీపం పెట్టి రఘురాం కాళ్ళ మీద పడి ఆశీర్వాదం తీసుకుంటుంది. ఇకపోతే అప్పుడే ఇక కిషోర్ని కూడా దండం పెట్టుకోమనగానే సంధ్య ఫోటో దగ్గర పువ్వులు వేసి దండం పెట్టుకుంటాడు. అందరూ కూడా సంతోషపడుతూ ఉంటారు. ఇక వెంటనే పద్మ అలాగే చారు లోపలికి వచ్చి చూసేసరికి అక్కడ సంధ్య ఫోటో కనిపించడం చూసి షాక్ అయిపోతారు. ఏంటన్నయ్య ఇది, మనం వద్దు అనుకున్న వాళ్ళ ఫోటో పెట్టి ఇక్కడ దీపాలు పెట్టడం ఏంటి అని అంటూ ఉంటే, అమ్మ పద్మ, మనం సంధ్యని వద్దనుకోలేదు కదా, వద్దనుకున్నాం కదా, ఆద్యని వద్దనుకోలేదు. అలాంటిది ఆద్య సంధ్య ఒకటి కాదా? ఇప్పుడు ఆద్య వెళ్తుంటే బాధపడుతున్నాం, ఆ రోజు సంధ్య వెళ్ళినందుకు కూడా బాధపడ్డాం. సంధ్య రూపంలో ఆద్య తిరిగి వచ్చింది, మనందరినీ నవ్వించింది, కవ్వించింది, మనందరితో ఉండింది అని చెప్పి అంటూ ఉంటాడు. వెంటనే ఇక ఎవరు ఏం చెప్పినా సరే అసలైనా ఈ దరిద్రమైన ఫోటో ఇంట్లో ఎందుకు పెట్టారు అని చెప్పి చారు ఒక్కసారిగా సంధ్య ఫోటోని నేలకేసి కొట్టడంతో ముక్కలు ముక్కలైపోతుంది. ఆద్య ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. కిషోర్ కూడా అలానే చూస్తూ ఉంటాడు. జానకి ఇక పగిలిన తన చెల్లెల ఫోటోని తీసుకొని, నా చెల్లెల ఫోటోని పగలగొట్టే ధైర్యం నీకు ఎక్కడిది అని చెప్పి చారుని గట్టిగా వార్నింగ్ ఇస్తూ ఉంటుంది.